అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది paraquat dichloride twenty four percent S L. చూడండి, ఇది వచ్చేసి ఎమర్జెన్సీ గడ్డి మందు. చూశారు కదండి. ఇప్పుడు ఈ మందు వచ్చేసి కొందరైతే పది డ్రమ్ములకు వేసుకోండి, పది బిందెలకు వేసుకోండి అని చెప్తుంటారు. కొందరైతే ఎనిమిది బిందెలు వేసుకోండి అని చెప్తుంటారు. కొందరైతే ఏడు బిందెలకి వేసుకోండి అని చెప్తుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తుంటారు. నేనైతే ఎనిమిది బిందెలకైతే వేసుకుంటాను. ఎనిమిది బిందెలకైతే ఒక నూట నూట ఇరవై ఎంఎల్ నూట ఇరవై ఎంఎల్ అనుకోండి. నూట ఇరవై ఎంఎల్ వేసుకుంటే ఎనిమిది డ్రమ్ములకు వస్తుంది. అంటే థౌజండ్ ఎంఎల్ కదా. థౌజండ్ ఎంఎల్కు నూట ఇరవై ఎంఎల్ ఈ మాదిరిగా వేసుకుంటే ఎనిమిది డ్రమ్ములకైతే ఎనిమిది బిందెలకైతే వస్తుంది. ఇప్పుడు దానికి తోడుగా నేను ఇది నా దగ్గర గ్లైసల్ మందు ఉంది చూడండి. ఇది వచ్చేసి గ్లైఫోసెట్ మందు. ఇది వచ్చేసి బెంగళూరు నుండి తెప్పించుకున్నాను. ఇక్కడైతే దొరకదు, ఆంధ్రాలో అయితే దొరకదు. చూడండి, glyphosate forty percent forty one percent S L. చూశారు కదండి, ఇక్కడైతే దొరకదు. ఇది బెంగళూరు నుండి తెప్పించుకున్నాను నేను, ఐదు లీటర్లు. ఇది వచ్చేసి చాలామంది రైతులు వచ్చేసి గ్లైసల్ అని పిలుస్తుంటారు. దీనికి వచ్చేసి గ్లైసల్ అని పిలుస్తుంటారు. ఇది వచ్చేసి క్లింటన్ కంపెనీ అనుకుంటాను, గ్లైసల్ అని పిలుస్తుంటారు. ఇప్పుడు ఇది నూట నూట ఇరవై ఎంఎల్ వేసుకోవాలి కదా, దానికి తోడుగా అంటే ఎనిమిది డ్రమ్ములకు ఉంటుంది కదా. నేనైతే ఇదైతే ఫిఫ్టీ ఎంఎల్ వేసుకుంటాను, యాభై ఎంఎల్ వేసుకుంటాను. యాభై ఎంఎల్ ఇది వచ్చేసి థర్టీ ఎంఎల్. ఈ మాదిరిగా యాభై ఎంఎల్ వేసుకుంటాను. ఇది వచ్చేసి డెబ్బై డెబ్బై ఎంఎల్ లేదనుకుంటే ఎనభై ఎంఎల్ వేసుకుంటాను. ఈ మాదిరిగా వేసుకుంటాను. ఎందుకు వేసుకుంటా? కేవలము ఇదే ఈ గడ్డినే, కేవలము ఈ మందే ఈ మందు గడ్డి ఈ గడ్డి మందు మందు పిచికారీ చేస్తే గడ్డి అనేది త్వరగా చనిపోతుంది, త్వరగా మళ్ళీ వచ్చేస్తుంది అన్నమాట. దానికోసమే ఈ రెండు కలుపుకొని మందు పిచికారీ చేస్తాను. ఇప్పుడు కేవలము అదైనా మందు పిచికారీ చేసుకోవచ్చు, గడ్డి త్వరగా వచ్చేస్తుంది, చనిపోతుంది, మళ్ళీ త్వరగా వచ్చేస్తుంది. ఇదైతే కొంచెము లేట్గా ఈ మందు పిచికారీ చేసిన తర్వాత కొంచెం లేట్గా చనిపోతుంది, అలాగే కొంచెం లేట్గానే మళ్ళీ వస్తుందన్నమాట. ఇప్పుడు అదే ఈ మాదిరిగా ఇప్పుడు ఒకసారి మందు పిచికారీ చేసుకుంటే నాకు నెల వరకు నెల వరకు గడ్డి రాకుండానే ఉపయోగపడు గడ్డి రాకుండా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి వరి నాట్లు వేసేటప్పుడు మందు పిచికారి చేశాను. ఈ విధంగా ఉంది చూడండి. ఇప్పుడు వేసుకు ఇప్పుడు మందు పిచికారి చేస్తే ఇప్పుడు వరి కోత అంటే వరి కోసే వరకు కూడా గడ్డి అయితే రాదు. ఇప్పుడు ఇంకా ఒక పంట అయితే ఒక నలభై రోజుల వరకు ఉంటుంది. నలభై రోజుల వరకు గడ్డి రాకుండా ఉంటుంది. దానికోసము ఇప్పుడు మందు పిచికారి అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఏ విధంగా వేసుకుంటున్నామో ఒకసారి గమనించండి. ఇదైతే యాభై ఎంఎల్ వేసుకుంటున్నాము చూడండి. ఒకటి ఒకటి ఫుల్ వేసుకొని థర్టీ ఎంఎల్ ఇంకా ఇరవై ఎంఎల్ వేసుకుంటున్నాము చూడండి. ఒక ఫుల్ హాఫ్ అర్థం చూశారు కదండి. ఈ మాదిరిగా ఇది వచ్చేసి యాభై ఎంఎల్. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ గ్లైఫోసైట్ మందు చూడండి. ఇప్పుడు ఒక క్యా ఇప్పుడు ఒకటి వేస్తున్నాం చూడండి, అది వచ్చేసి థర్టీ ఎంఎల్. ఇది వచ్చేసి డెబ్బై లేదనుకుంటే ఎనభై ఎంఎల్ వేసుకుంటాను. గడ్డి ఇంకా త్వరగా రాకుండా ఉండదానికోసము ఉంటుంది చూడండి. ఇప్పుడు అరవై వేసాము, ఇంకా హాఫ్ వేసుకుంటే ఇరవై ఎంఎల్ ఎనభై ఎంఎల్ అవుతుంది. ఈ మాదిరిగా అది గ్లైఫో గ్లైసల్ గ్లైఫోసైట్ తెప్పించుకొని మందు పిచికారి అయితే చేసుకుంటున్నాము. అలాగే లాస్ట్ వరకు చూడండి, అక్కడ డ్రమ్ డ్రమ్కు అయితే క్యాప్ ఉంది, అది క్యాప్ కొనుక్కొని వచ్చాము. అది చాలా బాగా ఉపయోగపడుతుంది. వరి పంటలో మనము మందు పిచికారీ చేసేటప్పుడు వరి పంట పైన పడకుండా ఉండదానికోసము చాలా బాగా ఉపయోగపడుతుంది. అది చూపిస్తాను. ఇప్పుడు అక్కడ ఉంది చూడండి డ్రమ్ము, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడైనా కూడా మనము ఈ వరి గినాలకు గిట్లకు గడ్డి మందు పిచికారీ చేసేటప్పుడు బ్యాటరీ అంటే ఇలాంటి బ్యాటరీ స్ప్రేయర్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా పెట్రోల్ డ్రమ్ము ఏదైతే దాని ద్వారా మందు పిచికారీ అయితే చేయలేము, వరి పంట మీద పడిపోయి ఇంకా కాలిపోతుంది. దానికోసము ఇదైతే చాలా బాగా ఉపయోగ ఉపయోగపడుతుంది. చూడండి, మీకు మొత్తము లాస్ట్ వరకు చూపిస్తాను. చూడండి, ఈ క్యాప్ ఉంది కదా, ఈ క్యాపు తప్పకుండా మీరు తెప్పించుకోండి. ఈ క్యాప్ వచ్చేసి నూట యాభై రూపాయలు అని చెప్పాడు మా తమ్ముడు, తీసుకొచ్చాడు. ఇప్పుడు వరి పంటకు మనము ఇప్పుడు గినంకు ఇక్కడ గడ్డి మీద మందు పిచికారీ చేసేటప్పుడు ఒకసారి గమనించండి, అర్థమవుతుంది మీకు ఎలా ఉపయోగపడుతుందో, దాని అది ఆ క్యాపు ఎలా ఉపయోగ ఉపయోగపడుతుందో మీకు అర్థమవుతుంది. చూడండి, అంటే వరి పంట మీద పడకుండా ఉండదానికోసము ఇప్పుడు గడ్డి మందు కొడుతున్నాం కదా, మందు పిచికారీ చేస్తున్నాం కదా, ఆ నీళ్ళు పంట మీద వరి పంట మీద పడకుండా ఉండదానికోసము ఆ క్యాప్ అయితే చాలా ఉపయోగపడుతుంది. చూడండి, ఆ క్యాప్ లేకుండా మనము మందు పిచికారీ చేస్తాం కదా, అలాంటి సమయంలో వరి పంట మీద నీళ్ళు మొత్తము ఆ మందు మొత్తము పడిపోయి కాలిపోతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక ముక్క కూడా నీళ్ళు పంట మీద నీళ్లు పడకుండా ఉండదానికోసము బాగా ఉపయోగ ఉపయోగ ఉపయోగకరంగా ఉంది చూడండి.
తప్పకుండా మీరు కూడా ఇలాంటి క్యాపు తెచ్చుకొని మందు పిచికారి అయితే చేసుకోండి. పంటను మనము కాపాడుకోవచ్చు. లేదనుకుంటే పంట పంట మీద పంట మీద నీళ్లు పడిపోయి పంట అయితే కాలిపోతుంది. చూశారు కదండి, ఈ విధంగా గడ్డి మందు పిచికారి అయితే చేసుకుంటుంటాం మేము. ఒకసారి గమనించండి, చూడండి, పంట మీద అయితే కొంచెం కూడా నీళ్లు పడకుండా ఉండదానికోసము చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది కదా క్యాప్. చూశారు కదా. ఓకే అండి, చూశారు కదండి, బాయ్ అండి. ఇంకా నీళ్ళు వేసుకొని అక్కడ ఉన్నాయి కదా, అక్కడ గుంతలో నీళ్ళు ఉన్నాయి చూడండి. కరెంట్ అయితే పోయింది. ఆ నీళ్ళు వేసుకొని ఇంకా మందు పిచికారి అయితే చేసుకోవాలి, పని చేసుకోవాలి. బాయ్ అండి. మీకు తెలిసిన వాళ్ళకైతే ఎవరైనా వ్యవసాయం చేసే వాళ్ళు మీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెప్పండి, చూపించండి వీడియో, బాగా వాళ్ళకు అర్థమవుతుంది. అలాంటి క్యాప్ కానీ, ఇంకా ఇదైతే ఎమర్జెన్సీ మందు, ఇదైతే గ్లైసల్ గ్లైఫోసేట్. ఇది తెలంగాణలో అయితే ఏమో తెలియదు మనకు, బెంగళూరు నుండి అయితే తెప్పించుకుంటుంటారు ఇక్కడ రైతులు. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. రెండు కలుపుకొని మందు పిచికారీ చేసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది, మంచి ఫలితము ఉంటుంది. లేదనుకుంటే ఇంకా ఈ గినాలకు గడ్డి మళ్ళీ కోసుకుంటూ ఉండడము, ఇంకా పాములు కానీ తేళ్ళు కానీ ఏదో ఒకటి గలీజ్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత ఈ విధంగా పంట మొత్తము పంట పండించే ముందు మందు పిచికారీ చేసాము, గినాలు కూడా వేసుకున్నాము. అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే ఈ విధంగా ఉంది. ఇంకా ఈ ఈసారి మందు పిచికారీ చేస్తే ఇంకా పంట కోసే వరకు గడ్డి అయితే రాదు. ఓకే అండి, బాయ్ అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.